బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వకుండానే స్థానిక సంస్థల ఎలక్షన్లకు ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తుంది. దీని గురించి మనతో మాట్లాడడానికి ఓయూజేసీ నేత శంకర్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎన్నికల్లో భాగంగా బీసీలకు హామీ ఇచ్చింది, 42% రిజర్వేషన్ చేస్తామని చెప్పింది. తీరా బీహార్ ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు కూడా రంగం సిద్ధం చేసింది. కానీ 42% ఏదైతే రిజర్వేషన్ ఉందో పార్టీ పరంగా ఇస్తామంటూ కూడా కాంగ్రెస్ చెప్తుంది. మీరేం చెప్తారు ఈ విషయంలో?
ఎన్నికల్లో గెలవడానికి ఆచరణ సాధ్యంగానే హామీలు ఇవ్వడం రాజకీయ పార్టీల నైజం. ఆ ఆచరణ సాధ్యం కాని హామీలని అమలు చేయమనడం ప్రతిపక్షాల సహజం. కాబట్టి బీసీ సమాజానికి ఒకటి చెప్పదలుచుకున్నా, లొటపెద్ద పెదవులకు నక్కాశపడ్డట్టు ఆశపడకండ్రి. చట్టం ఏం చెప్తుంది, చట్టబద్ధంగా మనకు రావాల్సింది ఏదైతే వాటా ఉందో ఆ వాటా కోసం కొట్లాడుండ్రి. కాంగ్రెస్ ఇచ్చిన ఆ హామీ మోసం తెలిపోయింది కదా. ఇంకా మళ్ళీ కాంగ్రెస్ని పట్టుకొని మీరు ఏం చేద్దాం అనుకుంటుర్రు, ఎట్లా చేద్దాం అనుకుంటుర్రు, అది మీ కర్మ. కర్మ. మీరు అయితే గీతే ఇలా ఒత్తిడి తేవాల్సింది, ఇలా చట్టం మార్చాల్సింది కేంద్ర ప్రభుత్వం. బీసీ నేను చెప్పుకుంటున్న నరేంద్ర మోడీ గారి దగ్గర మీ డిమాండ్ పెట్టుండ్రి, అయితే గీతే పార్టీతోటి సాధ్యమవుతుంది తప్ప వేరే సాధ్యం కాదు.
అనేక సందర్భాల్లో కేంద్ర ప్రభుత్వాన్ని అడిగినాం, ఒత్తిడి తీసుకొచ్చినా కూడా కేంద్ర ప్రభుత్వం స్పందిస్తలేదు. వివిధ కారణాలతోటి అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది. బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంది, కానీ బీజేపీ పార్టీకి చిత్తశుద్ధి లేదంటూ కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు.
ఇలా కాంగ్రెస్ పార్టీ అనేది వృద్ధ పార్టీ, అత్యంత వృద్ధ పార్టీ. ఎన్నో చట్టాలు చేసింది, చట్టాలకు అమెండ్మెంట్లు చేసింది. మరి ఈ విషయం తెలియదా? కామారెడ్డి డిక్లరేషన్లో ఏమా హామీలు ఉన్నారు కదా మేనిఫెస్టో తయారు చేసే కమిటీలో, మరి ఆ కమిటీకి తెలియదా అని అడుగుతున్నా నేను. ఇలా ఎవరిని మోసం చేద్దామని పెట్టిండ్రు, ఎందుకు పెట్టిండ్రు? ఇలా మేము టీఆర్ఎస్ పార్టీని అద్దనుకున్నాము అనుకుంటే ఇలా నిన్ను గెలిపించుకుంటే నువ్వు ఆ మోసపు హామీలు ఇవ్వకూడదు కదా. మరి ఇచ్చేవని మోసం చేద్దాం అనుకున్నావు. ఇలా కాంగ్రెస్ పార్టీలో నువ్వు సీట్ ఇస్తావు 42%. ఇంకోడు కాంగ్రెస్ పార్టీలో అసలే స్వేచ్ఛ ఎక్కువ, ఒకరికొకరు ఇనే పరిస్థితి ఉండదు. మనం చూసినాం నిన్నగాక మొన్ననే మంత్రులకు మంత్రులకే గొడవలు జరిగినాయి చిన్న విషయంలో, 100 కోట్ల విషయంలో. అట్లాంటిది ఇలా నువ్వు సీట్ ఇస్తావు పార్టీ తరఫున, నీ పార్టీలో ఇంకో ఓ భూస్వామ్యం, ఓ వ్యాపారవేత్తనో, ఓ దొరనో వచ్చి ఓ నామినేషన్ ఇస్తాడు, వాడే గెలుస్తాడు, మేము గెలవం. కాబట్టి చట్టబద్ధంగా మా వెనుకబాటిని ముందుకు తేవడానికి కోసం ఇయ్యమని అడుగుతున్నాం. మరి నేను ఈ ముఖ్యమంత్రిని అడుగుతున్నా, అయ్యా అదే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో 42% ఏదైతే కన్స్ట్రక్షన్స్లో 42% పెట్టినావు కదా, మరి ఎంతమందికి ఇచ్చినావు ఆ 42%లో? ఇప్పటి వరకు చాలా టెండర్లు వేసినావు కదా, ఇరిగేషన్ కావచ్చు, ఇతరత్ర కావచ్చు, రోడ్లు కావచ్చు, ఇతరత్ర కావచ్చు, వీటిలల్లో 42% మమ్మల్ని భాగస్వామ్యం చేస్తాను ఇచ్చినావు, మరి అది కూడా ఇవ్వాలి కదా. కాగితాల మీద అయిపోయే పనులకి ఇంత కాలయాపనలు ఎందుకు అని అడుగుతున్నాయి ముఖ్యమంత్రి గారిని. సగం కాదు, 100కి 70% కాగితాల మీద అయిపోయే మేనిఫెస్టోనే, ఖర్చుతో కూడిన మేనిఫెస్టో కాదు. కానప్పుడు ఎందుకు ఇంత కాలయాపన అని అడుగుతున్నా నేను. ఏది మమ్మల్ని శక్తివంతంగా, బలవంతంగా, బలవత్తరంగా మార్చేది ఉంటుందో అది ఆ వెసులుబాటు కావాలి మాకు ఇవాళ. మరి వెసులుబాటు మీరే చెప్పిండ్రు, మీరే దాన్ని కాలరాస్తుండ్రు. మంది కాదు, మంది కాదు. వాళ్ళు పసిగుడ్డు పసిగుడ్డు అని 10 ఏళ్ళు పరిపాలించిండ్రు, ఏం చేయలే మాకు. 10 ఏళ్ళల్లో మాకు పెట్టిన బడ్జెట్ 40,000 కోట్లు. అదే మైనార్టీలకు పెట్టిన బడ్జెట్ 32, 33 వేల కోట్లు. మరి సగంలో మేమెక్కడా సగంలా? అందుకే నేను చట్టం మార్చమని బిల్లు పెట్టి పంపి బీజేపీకి. కేంద్ర ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, చట్టం మార్చి ఇలా ఈ రకమైన రిజర్వేషన్లతోటి 50% అయినా మీకు వీళ్ళకి తెలుసు, వీళ్ళ గురువే, అప్పటి గురువే జియో నెంబర్ 2 3 అనుకుంటా, I think maybe, Chigurala Sudhakar versus state of Andhra Pradesh కేసులో ఏజెన్సీ ఏరియాలలో 100% రిజర్వేషన్ చెల్లది అని కొట్టేసింది. తెలియాలి కదా మీకు, తెలియదా? దాని తర్వాత చంద్రబాబు ప్రభుత్వం తర్వాత 10 ఏళ్ళు మీరే ఉన్నారు కదా పాలనలా, మరి మీకెందుకు తెలియదు ఈ చట్టం? మీకేమైనా చుట్టం అవుతుంది అనుకున్నారా? కాదు కదా. చట్టం ముందర, చట్టం ఎవరికి చుట్టం కాదు కదా. కానప్పుడు మీకు ఐడియా లేదా? మరి ఎందుకు ఈ మోసపూరిత హామీ ఇచ్చిండ్రు? ఆ మోసాన్ని సరిదిద్దుకోవడానికి ఇంకో మోసానికి ఒడిగడుతుండ్రు అనేది నా ప్రశ్న. ఇలా మీరు ఇప్పటికీ ఎన్నికల కోయం కంటే ముందు ఈ రాజ్యాంగంలో పొందుపరిచిన రిజర్వేషన్ల ప్రక్రియని పునఃసమీక్షించుకోవాలి. 100కు పై చిలుకు సార్లు అమెండ్మెంట్ చేసుకున్నాం కదా. ఈ భారతదేశంలో మీరు 65 ఏళ్ళు పరిపాలన చేస్తే 65 ఏళ్ళు 100కు పై చిలుకు సార్లు మార్చిండ్రు కదా. మరి ఈ ఒక్క అంశం ఎందుకు మార్చలేకపోతుండ్రు అని అడుగుతున్నా నేను. ఇవాళ సూటికి ఒకటే చెప్తున్నా, బీసీలకు కాంగ్రెసు 65 ఏళ్ళు పాలించి రిజర్వేషన్లు ఇవ్వలే. బీసీలకు ఇలా బీజేపీ ప్రభుత్వం 20 ఏళ్ళు పరిపాలన బీసీలకు బీజేపీ ఇవ్వలే. మేము అడుగుతున్నాం ఇవాళ మీ చిత్తశుద్ధిని నిరూపించుకోండి. ఎవరు ఇస్తారో మాకు రాజకీయపరమైన రిజర్వేషన్. ఇప్పుడు ఆర్టికల్ 14 ఏం చెప్తుంది? చట్టం ముందర అందరు సమానమైన చెప్తుంది, డిస్క్రిమినేషన్ ఉండకూడదు అని చెప్తుంది. చెప్పినప్పుడు 1950లో రిజర్వేషన్లు 50, 51లో రిజర్వేషన్లు అమలైనప్పుడు ఆనాడే బీసీలకు, ఓసీలకు అందరికీ ఎందుకు రిజర్వేషన్ అమలు కాలే? ఆ రోజు వెనుకబాటు కనిపించలే. అయినా పోరాటం చేస్తేనే కదా వచ్చింది మండల్ కమిషన్. పోరాటం చేస్తే వచ్చింది. పోరాటాలు చేయాలనా? పోరాటాలు చేస్తే ఇస్తారా? కాబట్టి ఇవన్నీ మీరు ఏ దిశగా మరలుతారనేది మీ విచక్షణకు వదిలిపెడుతున్నాం. కానీ మాకు కావాల్సింది రాజకీయ భాగస్వామ్యం. మేము ఉండాల్సింది చట్టసభలలో. భిక్షం వేసినట్టు గింత గింత వేసుకుంటూ పోతా అంటే చూస్తూ ఊకోము. ఖచ్చితంగా గుణపాఠం చెప్పక తప్పదని నేనైతే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాను.
తెలంగాణ రాష్ట్రంలో 8 మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు. కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం లేకపోతే అడగడము బీసీ రిజర్వ్లకు సంబంధించి ఇప్పటివరకు చేయలేదు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించి 8 మంది ఎంపీలు ఉన్నారు. ఎప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం ఇది ఒత్తిడి తెలియదు, అదేవిధంగా పార్లమెంట్లో కూడా ఎప్పుడు ప్రస్తావన తెలియదు. ఎట్లా చూస్తారు ఇది?
నేను ఈ రాష్ట్రంలో బీజేపీ ఉందని అనుకోవటం లేదు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, దానికి నాయకుడు నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఆయనను రికగ్నైజ్ చేస్తున్నాం. కానీ రాష్ట్రంలో మాత్రం రికగ్నైజ్ చేయటం లేదు బీజేపీ గురించి. కాబట్టి దాని గురించి చర్చించి చర్చ పెట్టి వేస్ట్. కానీ ఈ రాష్ట్రం నుంచి ఎవరైతే కాంగ్రెస్ నాయకులు గెలిచిండ్రో, టీఆర్ఎస్ నాయకులు ఎవరైనా ఎంపీ సీట్లలో ఉంటారో వాళ్ళందరూ తీసుకుపోయి ఒత్తిడి చేయాలి. ఇలా రాజ్యసభ కావచ్చు, లోక్సభ కావచ్చు, లోక్సభలో ఉన్న వాళ్ళంతా ఒత్తిడి చేయాలి. ఇక్కడ ఉన్న నాయకులు బీజేపీ నాయకులని మేము మర్చిపోయినాం. కాబట్టి మీరు ఉన్నారని గుర్తిస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా మీరు కేంద్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి చేయాలి. 70 ఏళ్ళు అవుతుంది, దాని రిజర్వేషన్ల స్వరూపం మారాల్సిన అవసరం ఉంది. ఈరోజు పేపర్లో చూస్తే గవాయి గారు స్పష్టంగా చెప్పినారు, రిజర్వేషన్ల స్వరూపం మార్చాలి. ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్ఎస్లు ఇతరత్ర హై స్థాయిలో ఉన్న వాళ్ళంతా ఈ రోజు వరకు రిజర్వేషన్లను పొందుతున్నారు. స్వచ్ఛందంగా ఎవడు వదులుకోని పరిస్థితి ఉంది. కాబట్టి ఎలా రిజర్వేషన్లలో క్రిమిలేయర్ పాటించాలి అని గవాయి గారు అన్నారు. అందుకే ఆ జడ్జిమెంట్ రాసినామన్నారు. కానీ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ జరిగినప్పుడు క్రిమిలేయర్ ఈ రాష్ట్రంలో ఇంప్లిమెంటేషన్ చేయలే. అదే నిదర్శనం. రాజకీయ పార్టీలు పేదవాడి గొంతు నొక్కి వాని గొంతుని, వాని వాయిస్ని కాలరాయడానికి ఇదొక నిదర్శనం అని చెప్పచ్చు మనం. ఇవాళ నిదర్శనం ఎలా ఎంత మోసపూరితమైన అంటే ఆగమేఘాల మీద అనుకూలమైన రాతలు గీతలు రాయడానికి ఇగో ఇలాంటి దుందుడుకు చర్యలే ఎలా కళ్ళ గట్టినట్టు కనిపిస్తుంది.
నిన్న ఢిల్లీలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అంటా ఉన్నాడు, రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాడు, వెంటనే గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ పెట్టండి, పాలనంతా కుంటుపడిపోతుందంటూ రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఏం చెప్పదలుచుకున్నారు విషయం?
<laughs> బీజేపీల గురించి మాట్లాడద్దు అనుకున్నా కానీ మాట్లాడిస్తుండ్రు. ఆయన మంత్రి అని ఎవరన్నా అంటారా? నేను అడుగుతున్నా, ఇలా మంత్రి అని ఎవరన్నా అంటారా? రాష్ట్రం వాటాలో భాగంగా ఒక మంత్రి పదవి, 2 మంత్రి పదవులు ఈ రాష్ట్రానికి ఇవ్వాలి కాబట్టి దిక్కులేక సక్కిలేక ఇలా పదవి ఇచ్చిండ్రు ఆయనకి. ఆయన నేను అడుగుతున్నా, దేశంలో మంత్రి రాష్ట్రంలో మంత్రి అని అడుగుతున్నా. ఇలా నువ్వు దేశవ్యాప్తంగా సమీక్ష చేయాల్సిన ఒక మంత్రివి ఇలా రాష్ట్రంలో స్టేట్మెంట్లు ఇచ్చి రాష్ట్రంలో నీ దుకాణం ఏంది? నీ దుకాణం ఏంది? ఈ దుకాణం ఎక్కడైతే రాష్ట్రంలో పార్టీ ఉందో ఆ పార్టీ కార్యకర్తలు కదా, పార్టీ అధ్యక్షులు, మండలాధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, గ్రామాధ్యక్షులు కదా ఇలా నిర్ణయించాల్సింది. నీ మోతబారితనం ఏంది అని అడుగుతున్నా నేను ఇవాళ ఈడ తెలంగాణ రాష్ట్రంలో. ఎక్కడ నువ్వు దేశానికి మంత్రివి, దేశవ్యాప్తంగా సమీక్షలు పెట్టాలి, దేశవ్యాప్తంగా నువ్వు రిఫార్మ్స్ తీసుకురావాలి, నీ స్థానం అక్కడ, ఇక్కడ కాదు. ఏంది కథ ఏంది అని అడుగుతున్నా నేను ఇవాళ. ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, మీరు ఇద్దరు కేంద్ర మంత్రులు, మీరు దేశంలో రిప్రజెంటేటివ్సు, రాష్ట్రానికి కాదు. మీరు రాష్ట్రానికి మంత్రివర్గం పెట్టలే, రాష్ట్రానికి మంత్రులు చేయలే. మరి నీకు తెలియదా? మీకేం సోయి లేదా? నేను అడుగుతున్నా ఇవాళ ఎలక్షన్, స్థానిక సంస్థల ఎలక్షన్ అయ్యే కంటే 3 నెలల ముందే నువ్వు ఎలక్షన్స్కు పోవాలి, ఈ రాష్ట్ర ప్రభుత్వంతో పెట్టియాలనే చిత్తశుద్ధి సోయి మీకెందుకు లేదని అడుగుతున్నా. ఏదో అన్నట్టుంది ఈయన కథ చూస్తే, తంతెలు ఇవ్వలేడు కానీ ఎగిరెగిరి ఎలికాయలందంతాడట, అట్లా ఉంది ఈయన కథ. ఎలా రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా తెచ్చినామో కేంద్రంలో కేంద్ర ప్రభుత్వాన్ని ఆ రకంగా తెచ్చినప్పుడు నువ్వేం చేయాలి? రాష్ట్ర ప్రజల పట్ల నీకు కూడా భాగస్వామ్యం ఉండాలి. ఇలా ఆ రోజు నాడు ఎందుకు అడగలే, ఈ రోజే ఎందుకు అడుగుతున్నావు నువ్వు ఇవాళ? అంటే రాజకీయమా? నేను ఇంతకుముందే చెప్పిన రాజకీయ నాయకుల ద్వంద్వనీతి ఎట్లుంటుందంటే వాళ్ళు మోసపు హామీలు ఇస్తారు, వాటిని అమలు చేయాలని వీళ్ళు కారుకూతలు కూస్తారు. ఇలా పని అది, ఇలా దందాది.
అంటే బీసీగా ఉన్నటువంటి బండి సంజయ్ ఈ అంశం మీద ప్రస్తావించట్లేదు. మరొక విధంగా చూసుకుంటే 42%లో ఇతర మతాలకు చెందిన వారు ఉన్నారు కాబట్టి మేము వాటిని అడ్డుకుంటున్నామని చెప్తా ఉన్నారు.
నేను బీజేపీ పార్టీని క్లియర్ కట్గా అడుగుతున్నా. 2009లో బీసీలల్లై కోసి కంప గుత్తగా కోసి ఎలా ముస్లింలకి ఇచ్చిండ్రు, 1% క్రిస్టియన్లకి ఇచ్చిండ్రు. ఆనాటి నుంచి ఈనాటి వరకు సుప్రీంకోర్టులో కేసు పెండింగ్లో ఉంది. మీకు లెక్క పత్రం తెలియకపోతే నన్ను అడుగు, నేను చెప్తా. మరి ఇన్ని రోజుల నుంచి మీరు 15 ఏళ్ళుగా మీరే పరిపాలనలు ఉన్నారు, ఆ కేసు ఎందుకు డిసైడ్ అయితే లేదని అడుగుతున్నా నేను ఇవాళ. ఆ కేసు ఎందుకు డిసైడ్ అయితే లేదు? సరే, మీరు మాట వాస్తవమే కావచ్చు, అందుకెళ్ళి ముస్లింలకు ఇస్తారు మత ప్రాతిపదికన కాబట్టి మేము మద్దతు చేస్తలేమని మీ మాట కరెక్టే, కాదంటలేను. మరి 2009లో రాజశేఖర రెడ్డి 5% తీసిచ్చిండు బీసీలకెళ్ళి. ఏం చేస్తున్నారు మీరు? ఏడవన్నారు, ఏడున్నారు, ఎవరి మీద రాజకీయం చేస్తున్నారు? సోయితోటి మాట్లాడండి, సోయి లేకుండా మాట్లాడితే ఎవడేం చేస్తాడు? సో కాబట్టి ఇలా ఆ ఇద్దరు కేంద్ర మంత్రులు ఎలా ఈ రాష్ట్రానికి మంత్రులు అయిపోయినారు, దేశానికి మంత్రులు కాలే, రాష్ట్రంలో మంత్రులు అయిపోయినారు. సో కాబట్టి మీకు అడిగే అర్హత హక్కు కూడా మీకు లేదని చెప్తున్నా నేను. ఇలా హక్కు లేదని అడుగుతున్నా నేను, చెప్తున్నా నేను. ఇలా మీరు మీరు మిమ్మల్ని అసలు కన్సిడర్ చేస్తలే మీ రాష్ట్రంలో మీరు ఉన్నారని. ఎందుకు ఆ దుకాణం పెట్టుకొని ఆ గుల్కర్రాల డబ్బేసుకొని తిరుగుతారు మీరు? ఓ బౌండరీ గీసుకున్నారు, ఈయనే కొట్టుకుంటా తిరగాలి. అరే నాయన, ఒకటికి 100 సార్లు చెప్పినాం, ఒకటికి 4 సార్లు మీకు మద్దతు ఇచ్చినాం. మిమ్మల్ని మీరు మేమన్నా మీకు జాకీలు పెట్టి లేపితేనే లేవలేదు, మీకు పొక్లేన్లు పెట్టితే లేపితేనే లేవలేదు, ఇంకేం పెట్టాలి మీకు లేపడానికి?
అంటే
ఫస్ట్ మీరు సమస్యల మీద పెట్టకుర్రి. మీ కార్యకర్తలను ఎట్లా పెంచుకోవాలి, మీ ఓటు భాగస్వామ్యం ఎట్లా పెంచుకోవాలో గది ఆలోచించుర్రి. మీరు బీసీల సమస్యల పట్ల, రాష్ట్ర సమస్యల పట్ల మీకు అర్హత లేదు, మీరు చెయ్యలేరు, మీతోటి కాదు.
తెలంగాణలో బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తే బీసీని ముఖ్యమంత్రి చేస్తామని పదే పదే చెప్పారు. మరి నరేంద్ర మోడీని కూడా బీసీ బిడ్డనే ప్రధానమంత్రి చేస్తామని చెప్తాను.
అసలు ఈ రాష్ట్రంలో బీజేపీ పార్టీ ఉందా? నేను సూటిగా అడుగుతున్నా, బీజేపీ పార్టీ ఉందా? మరి లేని పార్టీకి ఇంకా బీసీని చేస్తా గోషిని చేస్తా నువ్వు మాట్లాడుడేంది? అవుతుందా నీతోటి? అవుతుందా? 1982లో పార్టీ స్థాపన జరిగితే ఇప్పటి వరకు పట్టుమని 10 సీట్లు కూడా మీరు తీసుకురాలే. ఇంకా సొల్లు కబురు సోదులు ఎందుకు చెప్తారు ఇవన్నీ? ఎవరిని మోసం చేస్తారు ఇవాళ?
ఈ మోసం చేయకూర్రి, ఏదన్నా ఉంటే దిల్ హార్ట్ఫుల్గా మాట్లాడుర్రి. మేము హిందువులమే, మేము హిందూయిజం కోసం పోరాడుతున్నాం. మేమేం పక్క పరాయి దేశం నుంచి, పాకిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి రాలే ఇయ్యాల. ఫస్ట్ సంస్కరించుకోరి మిమ్మల్ని మీరు. మీ బూత్ స్థాయి కార్యకర్తలని, మీ బూత్ స్థాయి ఓటర్లని ఫస్ట్ పెంచుకోండి. స్థానిక సంస్థలలో నిన్న జూబ్లీహిల్స్ ఎన్నికలల్లా, సార్వత్రిక ఎన్నికలలో అదే జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే స్థానానికి 25,000 ఓట్లు వచ్చినాయి. ఇప్పుడు 17,000 వచ్చినాయి. ఇలా పనితనం అది. ఇక్కడ ఒక 10 మంది ఉంటారు, వృద్ధ జంబుకాలు 10 మంది ఉంటారు. ఈ 10 మంది ఆ పార్టీనే వాళ్ళే, ఎవడు ముంచుడు అవసరం లేదు, వాళ్ళే ముంచుతుండ్రు, వాళ్ళే ముంచుతుండ్రు. కాబట్టి అలా
అంటే ఈ మధ్య కాలంలో రాజాసింగ్ కూడా వ్యాఖ్యలు చేశారు, సంచలన వ్యాఖ్యలు. ఎట్లా చూస్తారు మీరు చెప్పేదాన్ని, ఆయన చెప్పేదాన్ని పొంతనుంది?
రాజసింగు దమ్మునోడు, రాజసింగు మొగోడు, రాజసింగు నలుగురు కార్యకర్తలకి న్యాయం చేసేటోడు. 100% మద్దతు చేస్తాం ఆయన మాటలకి, 100%. ఇవాళ ఆయనకి ఉప ఎన్నిక వస్తే నేను చెప్పిన గతంలో ఏదైతే రఘునందన్ రావు కావచ్చు, ఈటల రాజేందర్ గారు కావచ్చు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కావచ్చు, ఇంక ఇతరత్ర ఎన్నికలలో మా జేబుల పైసలు పెట్టుకొని పనిచేసినాం. ఆర్ఎస్ఎస్ కార్యకర్తలే కాదు, ఇవాళ మేము కూడా జేబుల పైసలు పెట్టుకొని ఓ పూట తిన్నాం, ఓ పూట తినలేదు. ఎక్కడ ప్లేస్ ఇచ్చినా పన్నం, ఎక్కడ ప్లేస్ ఇచ్చినా ఉన్నాం, చేసినాం పని. ఇలా రాజాసింగ్ ఉప ఎన్నిక వస్తే బరాబరి నాలంటోని కాలుకు బట్ట కట్టకుండా పనిచేసి గెలిపిస్తా. గాయనే హిందూ, గీళ్ళు కాదు హిందువులను రెచ్చగొట్టి హిందువుల పేరట ఓట్లు అడుక్కునే. ఇక నేనేమనాలే, నా నోరు.
ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే సర్పంచ్ ఎన్నికలకు అసలు పార్టీలో గుర్తులే ఉండవు. కాకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏమని చెప్తా ఉందంటే ఏదైతే పార్టీ పరంగా 42% రిజర్వేషన్ సర్పంచ్ ఎన్నికల్లో ఇస్తామని చెప్తా ఉంది.
పార్టీ పరంగా ఇస్తారు, ఇంకోని పెట్టి ఓడగొడతారు. ఇదే జరుగుతుంది రేపు ఎన్నికలల్లా, ఇదే జరుగుతుంది. డబ్బు ఉన్నోడు డబ్బు లేనోడు రెండు సమానం కాదు. కాబట్టి అది ఓడగొట్టడానికి ఇచ్చిన తప్పుడు హామీ తప్ప ఇంకొకటి హామీ కాదు. ఇట్లాంటి మోసపు హామీలు ఇచ్చి మాత్రం మోసం చేయొద్దు అని చెప్తున్నా ప్రజలని. ప్రజలారా, నోటుకు ఓటు నమ్ముకుంటే ఇలా నీ జీవితం, నీ భవిష్యత్తు అంధకారంలో పోతుంది తప్ప ఇట్లాంటి అలగా పార్టీలకు, అలగా క్యాండిడేట్లకు మనం ఓట్లేస్తే మన భవిష్యత్తును మనమే, మన పిల్లల భవిష్యత్తుని మనమే అమ్ముకున్నట్టు అవుతుంది. కాబట్టి దమ్మునోనికి, నికార్సైనోనికి, నిజాయితీగల్లోనికి ఇలా ఓటేయాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని విజ్ఞప్తి చేస్తున్న మరొకసారి మీ ద్వారా.